ఇలా చేస్తే భార్య భర్తలు ఎప్పటికీ విడిపోరు. అవి ఏమిటంటే, మన ఇంట్లో రుచి బాగుంటే కదా మగవాడు బయట రుచికి అలవాటు పడడు. ఏ స్త్రీ అయితే అలంకరణ చేసుకుని చాలా అందంగా తన భర్తకు కనిపిస్తుందో అలాంటి స్త్రీని ఏ మగాడు వదులుకోడు. మీ భర్త మాటలకు మీరు ఎప్పుడూ ఎదురు చెప్పకండి. ఎందుకంటే పురుషుడికి భార్య సలహాలు వినడం ఇష్టం ఉండదు. ఇది మీ మధ్య గొడవలను పెంచుతుంది. శృంగారంలో పాల్గొనేటప్పుడు స్త్రీ మౌనంగా ఉంటే పురుషుడు తనకు ఇష్టం లేదనే భావనలో ఉంటారు. ఇది మీ శృంగార సంబంధాలను దెబ్బతీస్తుంది. స్త్రీ తన భర్త ఒంటరిగా ఉన్నప్పుడు తన అందాలను చూపిస్తూ మగవాడిని ఆకర్షించాలి. ఇలా చేస్తే మగవాడు అక్రమ సంబంధాలు పెట్టుకోడు. మీ పుట్టింటి వారిని మీరు ఎంతో ప్రేమగా గౌరవంగా చూస్తూ ఉంటారో అలానే మీ అత్తింటి వారిపైన కూడా అంతే ప్రేమను గౌరవాన్ని చూపించాలి. అప్పుడు పురుషుడు మరింతగా ప్రేమిస్తాడు. స్త్రీలు ఎంతో పనిచేస్తూ మురికిగా ఉంటారు. అలాంటి స్త్రీని పురుషుడు ఇష్టపడడు. ఎంత పని ఉన్నా భర్తకు అందంగా కనిపించాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.